తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో ప్రజలారా, దయచేసి ఈ యొక్క తెలంగాణ పత్రికని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎంతో ఆదరిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాం. సో ఇక వార్తా విశేషాల్లోకి వెళ్దాం. హైదరాబాద్ రైజింగ్ ఆగదు. హైదరాబాద్లో హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్. హైదరాబాద్లోని మాదాపూర్లో హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తాము ప్రతిరోజు బహుళ జాతి సంస్థలతో కొత్త అవగాహన ఒప్పందాలు కుదుర్చుకోవడమే పెద్ద సంస్థల తెలంగాణకు రావడము, గత సంవత్సరం సంతకం చేసిన ఎంఓయూల కొత్త సౌకర్యాలను ప్రారంభించడము జరుగుతోంది అని అన్నారు. ఏదైతే హైదరాబాద్ రైజింగ్ ఆగదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి సరే ఆగదు, డెవలప్మెంట్ లో భాగంగా మీరు చేస్తూ ఉండండి, కానీ ఈనాడు నిరుద్యోగులు ఇంకా ఉన్నారు. ఒకసారి ఒక సభా కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన పరేడ్ గ్రౌండ్స్లోనో, జిమ్ఖానా గ్రౌండ్స్లోనో, ఇక్కడ రైల్వే గ్రౌండ్స్ ఏదైనా మీరు ఆ సభ ఏర్పాటు చేసి ఎల్బీ స్టేడియంలోనో అరేంజ్ చేస్తే ఎంతమంది నిరుద్యోగులు వస్తారో ఒకసారి చూడు. నిరుద్యోగుల సమస్య తీరిపోయిందని చెప్పేసి ప్రజెంటేషన్ ఇవ్వడం కాదు, ఇంతమంది ఉన్నారు. ఒకసారి లక్షలాదిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. మన పిచ్చ పెట్టినట్టు చదువుకొని సర్టిఫికెట్ పట్టుకొని చెప్పులార్గంగా ఆ ఆ ఆఫీసులకి, ఈ ఆఫీసులకి, ఈ క్యాంపస్లకి, ఆ క్యాంపస్లకి తిరుగుతూ ఉన్నారు. సో ఒకసారి దాని మీద దృష్టి పెట్టండి. ఇది అయ్యేది ఎప్పుడు అవుతుంది అవుతుంది అంటారు, కానీ ఆ ముచ్చట ఓన్లీ ప్రజెంటేషన్ వరకే. మీడియా సంస్థల ముందు కూర్చొని ఎట్లన్నా మాట్లాడవచ్చు, కానీ నిరుద్యోగులు ఎంతో చాలా బాధపడుతున్నారు. ఒకసారి అర్థం చేసుకొని ఆ పరిస్థితిని గమనించండి. హైదరాబాద్లోని హెచ్సిఎల్ టెక్ కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలోని తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. కేవలం ఏడాది కాలంలోనే రాష్ట్రానికి దేశ విదేశాల నుంచి అత్యధిక పెట్టుబడులు వచ్చాయని గర్వంగా చెబుతున్నామన్నారు. పెట్టుబడులు వస్తున్నాయి, మరి దాని తగ్గట్టుగా నిరుద్యోగ నిరుద్యోగుల సమస్య నిర్మూలన ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. వలస కూలీల వేషంలో రాష్ట్రంలోకి మావోయిస్టులు, తెలంగాణలోకి మారు మారువేషంలో మావోయిస్టులు, భద్రత పెంచిన పోలీసులు, ఛత్తీస్గఢ్లోని పోలీసులను సమన్వయం చేసుకుని తనిఖీలు. తెలంగాణ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టులపై పోలీసులు గురిపెట్టారు. పొరుగు రాష్ట్రంలో నిర్బంధం తీవ్రమైన క్రమంలో చొరబాటుకు ఆస్కారం లేకుండా గస్తీ పెంచారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, పటిష్ట సమాచార వ్యవస్థ ఆధారంగా శోధిస్తూ లొంగుబాట్లను ప్రోత్సహిస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఆపరేషన్ కాగర్తో షెల్టర్ జోన్ విచ్ఛిన్నమవుతున్న క్రమంలో మావోలు సరిహద్దులు దాటొచ్చని అనుమానిస్తున్నారు. వ్యవసాయ కూలీలుగా ములుగు జిల్లాల్లోకి ప్రవేశిస్తారని నిఘా వర్గాల సూచనలతో వలస కూలీలపై కన్నేశారు. అడవిలోని గోదావరి పరివాహక ప్రాంతంలో ప్రధానమైన పంట మిర్చి ఏటా కూలీల కొరత కారణంగా ఛత్తీస్గఢ్ కూలీలపైనే ఆధారపడుతుంటారు. సో ఏదైతే ఇక్కడ పటిష్టమైనటువంటి బందోబస్తు తోని ఈనాడు మరి వాళ్ళకి షెల్టర్ లేకుండా చేసిన క్రమంలో ఈ మావోయిస్టులు కూలీల రూపంలో వచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయితే దాన్ని ఏ విధంగా పకడ్బందీగా వ్యవహరించి వాళ్ళని పట్టుకునేటటువంటి ఆ టాక్టిక్స్ ప్లే చేస్తున్నారు. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా మనకు ఇక్కడ ప్రజెంటేషన్ న్యూస్ రావడం జరిగింది. సో మొన్న కూడా చాలా మంది లొంగిపోవడం జరిగింది. లొంగిపోయి వాళ్ళు ఆ జనజీవన స్రవంతిలోకి మేము వస్తాం. సో జరిగినటువంటి ఎంతో మంది ఈనాడు ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది కాబట్టి ఆ అసూలు బాస్తున్నారు మావోయిస్టులు. సో అది గమనించిన కొంతమంది వాళ్ళే ముందుకొచ్చి లొంగిపోవడం జరిగింది. సో అదేవిధంగా ప్రజల్లో ఉండి మీరు ఆ ప్రజా ప్రజల్లో మంచి అవగాహన కల్పిస్తూ ప్రజా చైతన్యం పెంచాలి. సో అడవిలో ఉండేటటువంటి పాలన కరెక్ట్ కాదన్నట్టుగా మరి ఎంతో మంది చెప్పడం జరిగింది. సో ప్రాణాలు కూడా పోవడం జరుగుతుంది కాబట్టి మావోయిస్ట్ అన్నలు కూడా అర్థం చేసుకొని మరి మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఛత్తీస్గఢ్ పోలీసులను సమన్వయం చేసుకొని ఆ మిర్చి క్షేత్రాలు, ఇసుక తిన్నెల్లో కూలీలు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న గుడారాలు పరిశీలిస్తున్నారు. వచ్చిన ప్రాంతం, ఆ చిరునామా, ఆధార్ తదితర వివరాలు సేకరిస్తూ ఫోటోలు తీసుకుంటున్నారు. అనుమానం కలిగిన వ్యక్తుల వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆధార్తో సమాచారం లోపం కలిగిన వారి గుర్తించి ఛత్తీస్గఢ్ పోలీసులను సమన్వయం చేసుకుని నిర్ధారించుకుంటున్నారు. సో ఇక్కడ కూలీలు కనిపించిన ఆ వ్యవసాయ క్షేత్రాలలో కానీ వర్కర్స్ లాగా వచ్చినటువంటి వారు అనుమానితులు ఎవరైనా ఉంటే ఆధార్ కార్డుని పరీక్షించి వారు అసలు నిజమైన కూలీలా కాదా అన్నట్టుగా కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అభివృద్ధిపై అబద్ధాల చీకట్లు, అసత్య ప్రచారాలపై ప్రజల ఆగ్రహం, తెలంగాణ పత్రిక పత్రిక ప్రత్యేకం. సో ఏదైతే అసత్య ప్రచారాలపై ప్రజల ఆగ్రహం, ప్రజలు ఏ విధంగా ఆగ్రహం ఉన్నారో మీకు కూడా రేవంత్ రెడ్డి గారు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు ఏ విధమైనటువంటి పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పేసి. సో ఆ అప్డేట్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఎలక్షన్స్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఏ విధంగా జరగబోతున్నాయి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఆ విషయంలో మీకు కూడా క్లారిటీ వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. సో వేచి చూడాలి దేనికైనా. ఖర్జూర పండ్లలో బంగారం స్మగ్లింగ్, ఆ షాక్ అయిన కస్టమ్స్ అధికారులు. ఆ జెడ్డా నుంచి ఢిల్లీకి వచ్చిన యాభై ఆరేళ్ల వ్యక్తి బ్యాగేజీ చెకింగ్ సమయంలో అతని లగేజీపై అనుమానం. అతని వద్ద ఉన్న ఖర్జూర పండ్ల మూటను ఓపెన్ చేసి పరిశీలించిన అధికారులు ఖర్జూర పండ్లలో చిన్న చిన్న ముక్కల రూపంలో ఆ పసిడిని దాచిన ప్రయాణికుడు. ఏదైతే చిన్న ఖర్జూర పండ్లలో ఉంటుందో ఆ ఖర్జూర పండ్లలో గోల్డ్ని చిన్న చిన్న పీసెస్గా పెట్టి అక్కడ నుంచి తరలించడం జరిగింది. సో దాన్ని కస్టమ్స్ అధికారులు ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం జరిగింది. ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా పేస్ట్లలో కూడా పౌడర్ లాగా చేసి ఆ పేస్ట్లో కూడా తీసుకొచ్చినారు. సో షూలలో పెట్టి తీసుకొచ్చినారు. కొంతమంది అయితే మింగినారు కడుపులకి. సో ఎన్నో విధాలుగా గోల్డ్ని తీసుకొస్తా ఉంటారు, ఆడ పట్టుబడుతుంటారు. సో ఈ డ్రామాలన్నీ బంద్ చేసి సరైన రీతిలో తీసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా కస్టమ్స్ అధికారులు పట్టుకుంటే ప్రాబ్లంలు పడతారు, శిక్షలు పడతా ఉంటాయి, జైళ్ళల్లో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. సో ఒకసారి చూద్దాం.
దేశ రాజధాని ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో బంగారాన్ని అక్రమంగా తరలిస్తున్న వ్యక్తిని కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. అతని వద్ద నుంచి సుమారు నూట డెబ్బై రెండు గ్రాముల పసిడిని స్వాధీనం చేసుకున్నారు. వివరాలకు వెళ్తే ఎస్వి ఏడు వందల సెవెన్ ఫిఫ్టీ సిక్స్ విమానంలో జెడ్డా నుంచి ఢిల్లీకి వచ్చిన యాభై ఆరేళ్ల వయసున్న ఒక ప్రయాణికుడిపై అనుమానంతో కస్టమ్స్ అధికారులు తనిఖీ చేశారు. బ్యాగేజీ చెకింగ్ సమయంలో అతని లగేజీపై వారికి అనుమానం వచ్చింది. ఆ అతని వద్ద ఉన్న ఖర్జూర పండ్ల మూటను ఓపెన్ చేసి పరిశీలించారు. దీంతో ఆ పండ్లలో బంగారు ముక్కలను అమర్చినట్లు గుర్తించారు. ఆ ఖర్జూర పండ్ల బ్యాగ్ లో ఒక బంగారు చైన్ కూడా అధికారులు గుర్తించారు. సో ఈ విధంగా ఏదో ఎస్కేప్ చేద్దాం అనుకున్నాడు కానీ పట్టుబడ్డాడు. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఎస్ఎల్బిసి సొరంగం ఆ ప్రమాదం గత ప్రభుత్వ వైఫల్యమే. గత ప్రభుత్వం నీటి తొలగింపు పనులు చేపట్టి ఉంటే ప్రమాదం జరగకపోయేది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రోజుల్లో సహాయక చర్యలు పూర్తి చేస్తాం, హరీష్ రావు రాజకీయం చేయాలని చూస్తున్నారు. ఏదైతే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆనాడు పెండింగ్ లో పెట్టారు. సో అదంతా అట్లనే ఉండిపోయి అంత నేలంతా తడిమయంగా మారి మరి నీళ్లు రావడంతోనే అది నాడు కూలిపోయింది. సో అది నిర్లక్ష్యం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పడ్డాయని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటారు. ఎవరైతేనే వాళ్ళు చేసిన నిర్లక్ష్యము, మీరు చేసిన తొందరపాటు వల్ల సరైన ఆ ప్రికాషన్స్ తీసుకోకుండా పోవడం వల్ల అక్కడ ప్రాణాలకే ముప్పు జరిగింది. ఎస్ఎల్బిసి సొరంగం కూలిపోవడం గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యమని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. గత ప్రభుత్వం ఆ సొరంగంలో నీటిని తొలగింపు పనులు చేపట్టి ఉంటే ఇప్పుడు ఈ ప్రమాదం జరిగేది కాదని ఆయన అన్నారు. ఎస్ఎల్బిసి వద్ద సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్న ఆయన రెండు రోజుల్లో సహాయక చర్యలను పూర్తి చేస్తామని తెలిపారు. రెండు నెలల్లో తిరిగి సొరంగం తవ్వకాల పనులు చేపడతామని వెల్లడించారు. గ్రావిటీ ద్వారా ముప్పై టీఎంసీలు తీసుకునే ప్రాజెక్టును పక్కన పెట్టారని, ఈ టన్నెల్ను పూర్తి చేసి ఉంటే నాలుగు పాయింట్ యాభై లక్షల ఎకరాలకు నీళ్లు అందేదని ఆయన అన్నారు. బీఆర్ఎస్ చేపట్టిన ప్రాజెక్టులన్నీ వాళ్ళ జేబులను నింపుకోవడానికే అని ఆరోపించారు. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసే కాళేశ్వరం ప్రాజెక్టును కడితే అది మూడేళ్లకే కూలిపోయిందని అన్నారు. సరే, జరిగేది చూడండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జరిగింది జరిగిపోయింది. సో అది ప్రాసెస్ని ఏ విధంగా చేయాలో చూడండి ఒకసారి. పాకిస్తాన్ కు అంత సీన్ లేదు, ఐరాస భేటీలో తేల్చి చెప్పిన భారత్. జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్యం అణచివేతకు గురవుతుందంటూ పాకిస్తాన్ మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. ఈ మేరకు జెనీవాలో జరిగిన ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి సమావేశంలో పాక్ పాక్ ప్రతినిధి ఆ దేశ మంత్రి అజం నజీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని ఆయన ఆరోపించారు. దీనిని తీవ్రంగా ఖండించిన భారత్ రాయబారి క్షితిజ్ త్యాగి ప్రజాస్వామ్యం విషయంలో భారత్ కు చెప్పేంత సీన్ పాక్ లేదని కొట్టిపారేశారు. అంతర్జాతీయ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ నీతి వ్యాఖ్యలు వల్లించడం మానుకోవాలని హితవు పలికారు. వాస్తవానికి ఇది మనం చూస్తున్నాం, రెగ్యులర్ గా ఏదైతే ఒప్పందాలు చేసుకుంటారో దాన్ని బ్రేక్ డౌన్ చేసేసి మరలా కాల్పులు కాల్పుల విరమణను చేసేసి ఉగ్రవాదులకు ఒక స్థావరంగా పాకిస్తాన్ అక్కడ షెల్టర్లు ఇస్తూ ఉంటుంది. సో దాన్ని మనం ఉన్నటువంటి ఏదైతే అధికారులు ఉంటారో దాన్ని కొట్టిపారేయడం జరిగింది. సో అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు పాక్ వాళ్ళు అన్నట్టుగా అక్కడ మీటింగ్ లో చెప్పడం జరిగింది. సో రెగ్యులర్ గా మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు అక్రమంగా సో భారతదేశంలోకి చొరపడి కాల్పులు చేయడం కానీ ఈ విధమైనటువంటి సంఘటనలు ఎంతో మంది చూస్తాం. మన భారత జవాన్లు కూడా ఎప్పటికప్పుడు పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేస్తున్నారు. అయినా కానీ ఎక్కడో అక్కడ సొరంగ మార్గాల ద్వారా అట్లా ఇట్లా వస్తూ ఉంటారు, ఆ కాల్పుల విరమణ చేస్తూ ఉంటారు. సో దాన్ని తీవ్రంగా భారతదేశం కూడా ఖండిస్తూ ఉంది. శ్రీశైలం నాగార్జున సాగర్ నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి, ఏపీ తెలంగాణకు కేఆర్ఎంబి సూచన. శ్రీశైలం నాగార్జున సాగర్ జలాశయాల నీటిని ఉభయ తెలుగు రాష్ట్రాలు సమర్థవంతంగా సమర్థవంతంగా వినియోగించుకోవాలని కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశంలో నిర్ణయించింది. సమావేశంలో నిర్ణయించినారు, కానీ అసలు నీటి వాటా ఎంత ఉంది, వాళ్ళు ఎంత తరలించుకుపోతున్నారు, దాని మీద క్లారిటీ ఇవ్వండి. తాగునీటి అవసరాలకు మొదటి ప్రాధాన్యతనిస్తూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలోని పంటల సాగును దృష్టిలో ఉంచుకొని నీటిని వినియోగించుకోవాలని చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలోని బోర్డు నిర్ణయించి. ఒకసారి మనం నల్గొండలో చూసుకోవాలి, అంతా పంట చేనులు అసలు ఏ విధంగా ఉన్నాయి, వరి పంటలకు అసలు నీళ్లు అందుతున్నాయని ఒకసారి చూసుకోవాలి. నల్గొండ జిల్లాలో దాదాపుగా రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు. సో తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి ఇంకా నీటి సౌకర్యం లేక ఎంతో మంది ఆ పంటలను వదిలేసుకున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో ఖచ్చితంగా దాని మీద క్లారిటీ రావాలి, అసలు జలాలు వాటా ఏ విధంగా ఉందో, దాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా జలదోపిడీ చేస్తుందో ఒకసారి క్లారిటీ ఇవ్వండి, తెలుసుకోండి, తెలుసుకుంటే బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జలాలను తరలించుకుపోతుంటే కాంగ్రెస్ ఆపడం లేదు, బనకచర్ల ప్రాజెక్టును నిర్మిస్తుంటే రేవంత్ రెడ్డి మాట్లాడడం లేదు. ఆ కృష్ణా జలాలపై బీఆర్ఎస్ ఫిర్యాదు తర్వాతే కేఆర్ఎంబి వద్ద ఫిర్యాదు చేశారన్న హరీష్. ఎస్ఎల్బిసి సొరంగంలోకి తమను అనుమతించలేదన్న హరీష్ రావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా జల ఎస్ఎల్బిసిలకి లోపల పోయినాక మళ్ళా మట్ట మట్టి కూరిందనుకో హరీష్ రావు గారు, ప్రాణాలకు ముప్పు ఉంటుంది. ఎందుకు మళ్ళీ మీకేమన్నా అయిందనుకో, జరగరాని జరిగితే పెద్ద ఆగం శివరాత్రి పర్సాన్ పర్సాన్ అవుతుంది. అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఇప్పుడు నువ్వు పోయినా కానీ తొవ్వి తీసేది ఏం లేదు, ఎవరిని ఆటంకం కలిగించకుండా అక్కడ జరిగేటటువంటి ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. సో అందరూ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు, అన్ని బృందాలు వచ్చినాయి, ఎన్డీఆర్ఎఫ్ కానీ, సో ప్రతి ఒక్కటి బృందం అక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సాయశక్తులా శ్రమిస్తున్నారు. ఇటుకలకు ఆ ఏదైతే ఆ డ్రిల్లింగ్ the machine ఉంటుందో, ఏదైతే దాన్ని ఆ మెషిన్ దాన్ని గ్యాస్ కట్టర్లతోని విడిభాగాలుగా చేసి ఆ ట్రైన్ ద్వారా, ఆ మినీ ట్రైన్ ద్వారా బయటకు తరలించడం జరుగుతుంది. సో మట్టి తోకాలు ఆ బురదను కూడా బయటికి పంపిస్తా ఉన్నారు. సో నన్ను పంపించేదంటే నీ పోయినాక నీకేమైనా అయితే బాగుండదు. మళ్ళీ మన కృష్ణా జలాలను అక్రమంగా తరలించుకుపోతుందని B R S senior M L A Harish Rao ఆరోపించారు. మన నీటిని ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతుంటే అధికార కాంగ్రెస్ పార్టీ అన్యాయాన్ని అడ్డుకోవడం లేదని ఆయన విమర్శించారు. గోదావరిపై ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును నిర్మిస్తుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించడం లేదని అన్నారు. కృష్ణా జలాలపై తాము నిలదీసిన తర్వాతే కేఆర్ఎంబీ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారని తెలిపారు. ఎస్ఎల్బీసీ సొరంగంలోకి హరీష్ రావు ఇతర బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అనుమతించలేదు. అక్కడ అందరు పోతే బాగుంటది, మీరు పోతే మీ వెనక మీ కార్యకర్తలు, మీ కార్యకర్తల వెనక లీడర్లు, లీడర్లు లీడర్ల వెనక నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు వీళ్ళందరూ వస్తుంటారు, లైన్ కడుతుంటారు. అదేమి దేవుని దగ్గర దర్శనానికి పోతలేరు హరీష్ రావు గారు. అక్కడ అనుకోకుండా అక్కడ యాక్సిడెంటల్గా ఏదైతే ఎనిమిది మంది దాంట్లో చిక్కుకున్నట్టు జరిగింది. సో వారిని ప్రాణాలతో ఉన్నారా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి దేనికి మీరు ఆ భంగం వాటిల్లకుండా మీ జాగ్రత్తలో మీరుంటే బాగుంటుంది. పోయి అనవసరంగా మళ్ళీ మీకు ఏమైనా జరిగిందనుకో బాగుండదు. కోడ్ బంద్ చేసుకోండి. పుస్తకాలలో డాలర్ నోట్లు దాచి డాలర్ నోట్లు దాచి దుబాయ్ తీసుకెళ్లిన విద్యార్థులు తిరిగి రప్పించిన పూణే కస్టమ్స్ అధికారులు. రెండు బ్యాగులలో మొత్తం నాలుగు లక్షల డాలర్ల నోట్లు, ఆఫీస్ ఫైల్స్ అంటూ అడ్డగట్టిన ట్రావెల్ ఏజెంట్ దుబాయ్లోని తమ ఆఫీసులో అందించాలని రిక్వెస్ట్ ఏదైతే పుస్తకాలలో డాలర్ నోట్లు దాచి దుబాయ్కి తీసుకెళ్లినట్టు విద్యార్థులు. సో తిరిగి కస్టమ్స్ అధికారులు తిరిగి రప్పించినట్టు పూణే కస్టమ్స్ అధికారులు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈ రోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.